Welcome to Studio four News.
Nizamabad జిల్లా బహుజన కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర అధ్యక్షులు దండి వెంకట్ డిమాండ్. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పై కేంద్ర కేంద్ర హోంమంత్రి అమిత్ షా పార్లమెంటులో చేసిన అనుచిత వ్యాఖ్యలపై జాతికి క్షమాపణ చెప్పాలని, కేంద్ర హోంమంత్రిని తన మంత్రివర్గం నుండి వెంటనే బర్తరఫ్ చేయాలని బహుజన లెఫ్ట్ పార్టీ బహుజన కమ్యూనిస్టు బీఎల్పీ ఆధ్వర్యంలో ఈరోజు నిజామాబాద్ జిల్లా కేంద్రంలో నిరసన వ్యక్తం చేశారు. ఈ మేరకు శుక్రవారం జిల్లా కేంద్రంలోని పులాంగ్ చౌరస్తాలో గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం బహుజన లెఫ్ట్ పార్టీ బహుజన కమ్యూనిస్టు బీఎల్పీ రాష్ట్ర అధ్యక్షులు దండి వెంకట్ మాట్లాడుతూ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాజ్యాంగ రూపశిల్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పై చేసిన అనుచిత వ్యాఖ్యలపై జాతికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక కులానికో, మతానికో, ప్రాంతానికో, భాషకో ప్రతినిధి కాదని, ఆయన ఒక విశ్వ మానవుడని పేర్కొన్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాను వెంటనే మంత్రివర్గం నుండి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఎల్టీయూ నిజామాబాద్ కామారెడ్డి ఉమ్మడి జిల్లా ప్రధాన కార్యదర్శి మేకల రాజేందర్, బీఎల్పీ రాష్ట్ర కమిటీ సభ్యురాలు దండు జ్యోతి, పార్టీ నగర కమిటీ నాయకులు పద్మిని వాగ్మారే, రాధాబాయి, జీజాబాయి, ప్రకాష్, దుర్గా తదితరులు పాల్గొన్నారు.
అమిత్ షాను వెంటనే, అమిత్ షాను వెంటనే. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం నశించాలి. మనుధర్మ శాస్త్రం, మనుధర్మ శాస్త్రం. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం నశించాలి. మనుధర్మ శాస్త్రం నశించాలి. మనుధర్మ శాస్త్రం. భారత రాజ్యాంగ నిర్మాత మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పై నిండు పార్లమెంటులో ఇవాళ ఏదైతే రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ మరి ప్రపంచంలో ఈరోజు ప్రజాస్వామ్యం డెబ్బై ఐదు సంవత్సరాలుగా చెక్కు చెదరకుండా ఇవాళ ప్రజలకి ఒక భరోసాగా ఉంది. అలాంటి రాజ్యాంగాన్ని తన మేధో సంపత్తో రాసినటువంటి అంబేద్కర్, అంబేద్కర్ ఏమైనా దేవుడా? మరి దేవుణ్ణి ప్రార్థించండి మీరు అని చెప్పేసి అంబేద్కర్ని చిన్నగా చేసి అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షా, కేంద్ర హోంమంత్రి అమిత్ షాని వెంటనే మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలా? మరి ప్రధానమంత్రి ఇట్లాంటి పనికి మాలిన హోంమంత్రి ఉన్నందుకు జాతికి క్షమాపణ చెప్పాలని చెప్పేసి బహుజన లెఫ్ట్ పార్టీ రాష్ట్ర కమిటీ మరి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా ఇవాళ అంబేద్కర్ దేవుడు అంటే నిజంగా దేవుడి కంటే కూడా గొప్పవాడే. ఎందుకంటే ఈ దేశంలో అనేక దశాబ్దాలుగా శతాబ్దాలుగా ఇలా బాబ్రీ మసీదు, రామజన్మభూమి సమస్య మరి రాజకీయ నాయకులు పరిష్కరించలేనప్పుడు, ఏ రాజకీయ పార్టీ పరిష్కరించలేనప్పుడు భారత రాజ్యాంగం మాత్రమే పరిష్కరించింది. అంటే దేవుడి సమస్యను కూడా ఇవాళ హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, ఈ దేశంలో ఉన్న జైనులు, బౌద్ధులు, మరి ప్రజాస్వామ్యవాదులు, దేవుని నమ్మే వాళ్ళైనా దేవుని నమ్మని వాళ్ళైనా ప్రాంతాలు, కులాలుగా, భాషలుగా ఈ దేశాన్ని ఏకతాటిపైకి ఉంచింది భారత రాజ్యాంగం. ఆ రాజ్యాంగాన్ని రాసింది, ఆ రాజ్యాంగాన్ని రూపొందించింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మరి ఒక విశ్వమానవుడు. మరి విశ్వమానవుడైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ని మరి అనుచిత ఆయనపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మరి ఎవరైతే ఇవాళ కేంద్ర హోంమంత్రి ఉన్నాడో ఆయన ఆ పదవిలో ఉండడానికి అర్హత కోల్పోయారని చెప్పేసి మరి డిమాండ్ చేస్తూ తక్షణమే ఆయన రాజీనామా చేయాలి, లేదా కేంద్ర ప్రభుత్వం నుంచి అమిత్ షాని బర్తరఫ్ చేయాలా. అదేవిధంగా బీజేపీ కేంద్ర నాయకత్వం జాతికి క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.